పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్స్, కొండబాలవారిపాలెం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. సోప్తావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు వస్తున్నాయి జత కూడా. పదహైదు సిరిగేపల్లి అనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రెడీ చేసుకొని రావాలి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో జీపీ చౌదరి బుల్స్, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదిహేడు. పూర్తిగా టచ్ కావాలి.
పదమూడు జత క్యాన్సల్ చేస్తున్నారన్న టమోటా వాళ్ళది.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకనున్నాయి. పోరాటం చేయాలా? రాలే.
పోరాటం చేయాలా, తగ్గిపోతుంది కరెంటు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రెండు పంతొమ్మిది పట్టండి స్వామి, లేట్ చేయొద్దు. పద్నాలుగు పోటీకి వచ్చాయి, పదహైదు రెడీ చేసుకోవాలి. పదహారు, పంతొమ్మిదవ రౌండ్, పంతొమ్మిదవ. యో మీరు పక్కనండి కమిటీ వాళ్ళంగా, ఏంటి మళ్ళీనా? మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరి రాటు తీసినాక ఇన్ని ఏముండదు, రాటు తీయకముందు ఉండాలా? రాటు తీసినాక మనం అడగద్దు, మీరు లైన్లు పోసుకోండి అవసరమైతే. పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జీపీ చౌదరి గారికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ మా అట్టగా కంకులు పగలగొడుతున్నాడు. అబ్బా, ఐదు నిమిషాలు. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహైదవ జత కూడా క్రాస్ అంటయ్యా. పద్నాలుగు కట్టుబడి రోలి మేడం గారి జత వచ్చింది. పదహైదు క్రాసు, పదహారు కూడా క్రాస్ అని చెప్పినారు. బైనపల్లి వారు క్రాస్ అని చెప్పినారు. ఒకసారి చెప్పి మీద చూడు.
నాలుగు నిమిషాలు సమయం. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడున్నర అయింది.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి బోల్స్ వారి జత కన్నా జీపీ చౌదరి బుల్స్ వారి జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆ! పదిహేడు పుచ్చకాయల వాళ్ళు రెడీ చేసుకోండియా. వెళ్ళే రౌండ్ ఇరవై రెండవ రౌండ్ అండి.
ఒకసారి వీడియోలు తీసుకో.
పడతారా? సమయం మూడు నిమిషాలు. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అనంతరం మళ్ళా ఎక్కి చీటి డబ్బులు ఇప్పించుకోండి. వెళ్ళే రౌండ్ ఇరవై మూడవ రౌండ్ మిత్రమా. సినిమా సినిమా పడుతుంది ఇప్పుడు.
మొత్తం ఇరవై జతలు వచ్చాయి. ఇంకా ఏడు జతలు ఉన్నాయి. ఏడు జతలు పద్దెనిమిది జతలు కేకలు పెట్టినారన్న.
దూరం పోని జనాలు దూరం వెళ్ళిపోండి అక్కడ. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది సమయం రెండు నిమిషాలు పదిహేడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది సుబ్బారెడ్డి గారు. పోరాటం చేయాలి. వచ్చే రౌండ్ ఇరవై నాలుగు కేకలు వేయాలా, చప్పట్లు కొట్టాలా? అబ్బా తుక్కు తుక్కే నిన్న ఇవ్వద్దు శివరాత్రి.
ఇరవై నాలుగవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఏ కర్ర కర్ర తీసుకురండి. దో దో నీ ఎదురుగానే ఉంది చూడు అనంతరావు అన్న. సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఓ సరిపోయి నాలుగు ఐదు ఆరు స్థానాలు సమాన దూరాన్ని లాగే సుబ్బారెడ్డి గారు గమనించుకోవాలి.
అంటే ఆడుంది ఎల్లనూరు వచ్చింది, ఎ- ఎల్లనూరు వచ్చింది. పాతనూరు వచ్చింది, కేటగిరికి వచ్చింది.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం లాక్కపోతే ఏడవ స్థానంలోకి పోతుంది చూడు ఒకటేసారి.
నిన్న జరిగిందా చిలకమూరు ఆడలే.
ఆ! ఈ దానినేమో మరి. సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు అవకాశం ఉంది. కే- పోరాటం చేయాలి, కేకలేయాలా? సమయం మీకు ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. రెడ్డి గారు శ్రీకొత్తపల్లి వల్లూరు మండలం కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము ఐదు వేల అడుగులు, అనగా ఇరవై ఐదు రౌండ్లు పూర్తిగా లాగి నాలుగు జతలు సమాన దూరాన్ని లాగేయండి. నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో ఈ నాలుగు జతలు కొనసాగుతున్నాయి.